అద్భుతం. ఆడపిల్లలు అపురూపమైన కానుకలు మన ఆడపిల్లలు, మన ఆడ పడుసులు. సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. పుడమి తల్లి ఒడిన వెలిగే మినుగురమ్మలు, పుడమి తల్లి ఒడిన వెలిగే మినుగురమ్మలు, కనురెప్పలు విరిచి చూపునిచ్చే కంటి పాపలు. సృష్టికే, సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. శిలను ఉలి ముద్దాడితే శిల్పమవ్వును, ఆడపిల్ల నెరగనిస్తే అమ్మ అవ్వును. శిలను ఉలి ముద్దాడితే శిల్పమవ్వును, ఆడపిల్ల నెరగనిస్తే అమ్మ అవ్వును. అది మానవులను సృష్టించే బ్రహ్మ అవ్వును, అది మానవులను సృష్టించే బ్రహ్మ అవ్వును, అది మానవులను సృష్టించే బ్రహ్మ అవ్వును. సృష్టికే, సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. పెరటి మొక్కకిచ్చే విలువ ఆమెకివ్వరా, పరమాత్మే అమ్మ గర్భగుడిన ఉందిరా. పెరటి మొక్కకిచ్చే విలువ ఆమెకివ్వరా, పరమాత్మే అమ్మ గర్భగుడిన ఉందిరా. అది ప్రాణమోసి నిన్ను కని పెంచుతుందిరా, అది ప్రాణమోసి.
నిన్ను కని పెంచుతుందిరా, అది ప్రాణమోసి నిన్ను కని పెంచుతుందిరా. సృష్టికే సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. అంతరించే జాతులలో ఆడపిల్ల చేర నీకు, పురిటి నొప్పి రాని నీకు తావుండదు మరు జన్మకు. అంతరించే జాతులలో ఆడపిల్ల చేర నీకు, పురిటి నొప్పి రాని నీకు తావుండదు మరు జన్మ. చిన్న గాయమైతే అమ్మానే పలుకుతావు, చిన్న గాయమైతే అమ్మానే పలుకుతావు, చిన్న గాయమైతే అమ్మానే పలుకుతావు. సృష్టికే సృష్టికే అద్భుతం ఆడపిల్లలు, అపురూపమైన కానుకలు ఆడపిల్లలు. సృష్టికే అద్భుతం ఆడ.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా IPTA Tirupati YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మా నుండి మరిన్ని తాజా వీడియోలను పొందవచ్చు.